మార్చి నెలలో దేవుడు మీరు చేయబోయే పనుల విషయంలో అద్భుతమైన జయాన్ని కలుగచేయను. అద్భుతమైన కార్యాలు ప్రభు మీ కుటుంబం పట్ల జరిగించునుగాక. దిగులు పడకుము, నేను నిన్ను ఎస్ ఏం చేస్తానంటే ఒకవేళ తొట్టిల్లిపోతున్నావేమో, బలహీనతో ఉన్నావేమో, లేవలేని స్థితిలో ఉన్నావేమో, అనారోగ్య పరిస్థితులకు వెళ్ళిపోయావేమో, దేవుడు అంటున్నాడు నేను నిన్ను బలపరుస్తాను. ఒకవేళ ఇక్కడ ఎవరైనా బలహీనతో వచ్చినట్లయితే, ఎవరైనా వ్యాధితో వచ్చినట్లయితే, ఎవరైనా అనారోగ్యంతో వచ్చినట్లయితే నా యేసయ్యతో మాట్లాడతాడు, ఇదిగో భయపడకో, దిగులు పడకో, నేను నిన్ను బలపరుస్తాను. ఆమేన్. ప్రతి విధమైనటువంటి బంధకము నుంచి యేసు శక్తి కలిగిన నామములో ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి అద్భుతమైన ఆరోగ్యం ఇచ్చునుగాక, అద్భుతమైన ఆయుష్ని ఇచ్చునుగాక. మన కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి బంధకము నుంచి ఆ దేవుడు మనకి విడుదల కలుగ చేయునుగాక, మనల్ని బలపరచునుగాక. బలహీనంగా ఉండి చితికిపోతున్నటువంటి మన ఆర్థిక పరమైనటువంటి అవసరతలన్నీ కూడా శక్తి కలిగిన యేసు నామములో ఈ మార్చి నెలలో అద్భుతంగా దేవుడే మనకు సహాయము చేయునుగాక, దేవుడే మనల్ని బలపరచునుగాక. ఇక్కడ ఇంకో మాట అన్నాడు, నీకు సహాయము చేసేవాడను నేనే. అందుకే కీర్తన కూడా ఉదయం అంటాడు కదా, మనుష్యులు నమ్ముకున్నట్టు కంటే, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన అంటాడు, కొండల తట్టు నా కళ్ళు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచునో ఆ యెహోవా వలననే ఆయనే భూమి ఆకాశములను. ఎంత అద్భుతమైన మాట చూడండి. కానీ మనం ఏం చేస్తాం? భూమిని ఆకాశం చూస్తాం, కానీ భూమిని ఆకాశం తయారు చేసిన దేవుడు మాత్రం పొద్దున్నే లేచిన తర్వాత భూమిని చూస్తా, ఆకాశం వైపు చూసి ఒక నమస్కారం చేసి సెల్యూట్ చేసి లోపలికి వెళ్ళి పని చేసేసుకుంటాం. హల్లెలూయా. కానీ మనం చేయవలసింది కాదు, దేవుడి పిల్లలు చేయవలసింది కాదు, భూమిని ఆకాశం అందరి విశ్వమంతటిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి మనము సాగిలపడి నమస్కారం చేయలేనప్పుడు ఎందుకు దేవుడు మనకు సహాయం చేయడు? ఎందుకు దేవుడు మనల్ని బలపరచుడో? ఎందుకు దేవుడు మనల్ని ఆదుకోడో? ఎందుకు దేవుడు మనల్ని ఆదరించడో? ఎందుకు దేవుడు మనకి ఆరోగ్యం ఇవ్వడో? ఎందుకు దేవుడు మనకి ఆయుష్నివ్వడో? ఖచ్చితంగా ఆయన మనల్ని బలపరిచే దేవుడు, ఖచ్చితంగా ఆయన మనకి తోడై ఉండే దేవుడు, ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేసే దేవుడు. ఆమేన్. ఒకవేళ ఇంటర్ ఎగ్జామ్స్ రాసే వారికి, ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే వారికి, పబ్లిక్ ఎగ్జామ్స్ రాసే వారికి దేవుడు ఈ వాగ్దానాన్ని స్థిరపరుస్తాడు. ఇదిగో ఈ నెలలో మీరు రాసేటువంటి ప్రతి పరీక్షలో కూడా నా దేవుడు మీకు సహాయం చేయనుగాక, నా దేవుడు మీకు మేలు చేయనుగాక, నా దేవుడు అమితమైనటువంటి జ్ఞానమును మీ అందరికీ కలుగ చేయనుగాక. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ లో మీ అందరూ పాస్ అవుతారు కనుక. ఆమేన్.
ఒకవేళ ఇక్కడ చెప్తున్నాడు దిగులు పడకండి. ఒకవేళ ఆర్థికంగా నలిగిపోతున్నాం, మానసికంగా నలిగిపోతున్నాం, ఎన్ని మందులు వేసుకున్నా కానీ ఆరోగ్యం కుదురు పట్టలేదేమో, అయినా అంటున్నాడు నువ్వు దిగులు పడకో, భయపడకో. ఎందుకో తెలుసా? సహాయము చేసేవాడు నేనే, బలపరిచేవాడను కూడా నేనే. క్రైస్తవుడి యొక్క విశ్వాసం ఏంటో తెలుసండి? క్రీస్తు నమ్మినటువంటి దేవుడి పనుల యొక్క విశ్వాసం ఏంటో తెలుసండి? ఈ లోకంలో మనం ఎవరిని నమ్మని కానీ ఒకవేళ ఏది జరగకపోవచ్చేమో కానీ నజరేయుడకు యేసు నమ్మినప్పుడు, జీవము కలిగిన యేసు నమ్మినప్పుడు, మృత్యు చేయనటువంటి దేవుడి మీద మనం ఆధారపడగలిగినప్పుడు, మరణమును సైతం జీవముగా మార్చగలిగిన దేవుడు ఆయన నమ్మిన వారందరి జీవితంలో అద్భుతము చేయగలిగిన సామర్థ్యము కలిగిన గొప్ప దేవుడు ఆయన. ఆమేన్. కనుక ఏ విషయంలో కూడా మీరు భయపడవలసిన పని లేదు. ఇంకా అంటున్నాడు, నేనే నీతియను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను. ఎంత అద్భుతమైన మాట చూడండి. నీతి అను దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటాను. ఆయన చేతులు నీతి కలిగిన జీవితం. ఆమేన్. ఆ దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు. ఎప్పుడు కూడా మన జీవితంలో దేవుడు నమ్ముకున్నానండి, ప్రార్థనకు వెళ్తున్నానండి, ప్రార్థనలో కూర్చున్నానండి, అయినా సరే నాకు అన్యాయం ఎలా జరిగింది అనుకుంటారు. కాదు కాదు, నీతిమంతుడైన అన్యాయము చేయట అసలు. ఆయన చేతులు నీతితో నిండి ఉన్నాయి, నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అని చెప్తా ఉన్నాడు. ఇంకా అద్భుతమైన మాట ఏంటో తెలుసా? యెషయా గ్రంథంలోనే నలభై మూడో అధ్యాయము రెండవ వచనంలో ఓ శాశ్వతమైన మాట మాట్లాడుతూ అంటాడు, నీవు జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుదును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను. బా, ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. మనం అగ్నిలో నడిచినా, నీళ్ళలో నడిచినా, ఎక్కడ పడి మనం దాటి వెళ్ళినా కానీ అవేవి కూడా మనల్ని ముంచచాలు, కాల్చచాలు. దానికి అద్భుతమైన ఉదాహరణ ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో ఆరిన నేల మీద నడిచి వెళ్ళారు. ఎంత ఆశ్చర్యం అండి. మన పితరులు ఏమండి, దగ్గర దగ్గర ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం చేసిన తర్వాత ఆరు లక్షలుగా వెళ్ళినటువంటి వారు దాదాపు ఇరవై ముప్పై లక్షల మంది ప్రజానికంగా మోషే గారి యొక్క నాయకత్వంలో ఆ భయంకరమైన శ్రమల కొలిము నుంచి విడిపించబడి బయటకు వస్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డుగా వస్తే దేవుడు మోషే అంటాడు, మోషే ఏమాత్రం కూడా నువ్వు ఆలోచించవలసిన పని లేదు, నీ చెయ్యకి ఆ కర్రతో ఆ ఆ సముద్రాన్ని కొట్టమన్నప్పుడు సముద్రాన్ని కొడితే కర్ర చేత పట్టుకొని సముద్రాన్ని కొట్టినప్పుడు సముద్రము రెండు పాయలైపోయింది. ఎంత ఆశ్చర్యం అండి. ప్రపంచంలో అసలు ఎలాంటి అద్భుతాలు చేయగలిగిన దేవుణ్ణి ఈ ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేము.
ఒకవేళ అది మీరు ఒకవేళ ఫేక్ అనుకుంటారేమో, అబద్ధం అనుకుంటారేమో, ఇప్పటికీ కూడా ఆ రోజు ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఆరిన నేల మీద దాటి వెళ్ళిపోయినప్పుడు ఆ ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి ఫరో రథాలు, ఆ నాలుగు వందల రథాలు వేసుకుని వాళ్ళందరూ బయలు.